అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీరి వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న telangana ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారం. Good morning to all kids. Best wishes. ఒకటే ఒకటి, sound mind lies in sound body. So మంచి బాడీ ఉంటే సౌండ్ మైండ్ ఉంటుంది, మంచి ఉన్నత శిఖరానికి వెళ్తారు. Best of luck. Thank you.
Hormones ఉంటాయి. ఆ హార్మోన్స్ రిలీజ్ అయితే మీకు ఒక సంతోషం. ఎందుకంటే క్రీడలంటే ప్రతి విద్యార్థికి, ప్రతి యువతి యువకులకు అందరికీ ఒక ఆనందం, సంతోషం. ఈ క్రీడల్లో పార్టిసిపేట్ అయితే మీకు జాయ్ఫుల్గా మంచి హార్మోన్స్ వస్తాయి. హార్మోన్స్ వస్తే ఏమవుతుంది? మీకు ఫోకస్ డెవలప్ అవుతుంది.
ఫోకస్తో పాటు కాన్సన్ట్రేషన్.
డౌట్ వచ్చినా కూడా మీరు ఇమీడియట్లీ సలహా తీసుకోవడం ఉత్తమం. ప్రస్తుత పరిస్థితుల్లో ఆ విధంగా ఉంది. కాబట్టి పిల్లలందరూ కూడా ఎవరన్నా బయట ఏమైనా తెలియని వాళ్ళు ఏమైనా వస్తువులు ఇచ్చినా కూడా ఏమి కొత్త వస్తువులు, కొత్త వ్యక్తుల దగ్గర ఎలాంటివి తినకూడదు. అదేవిధంగా ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే సైబర్లో చూస్తున్నాం, మొబైల్ ఫోన్లో మీకు ఇష్టంగా చాక్లెట్లు చూపించేసి వాటిని క్లిక్ చేయండి అని చెప్పి ఆ ఆన్లైన్ క్లిక్ చేస్తే డబ్బులు అవుతున్నాయి, మీకు మీరు అనుకుంటారు చాక్లెట్లు వస్తాయి అనుకుంటారు, కానీ కాదు. చదువుకోండి, ఇంకా ముందు ముందు అందరూ కూడా మంచి ఛాంపియన్షిప్ సాధించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా డ్రగ్స్ ఇప్పుడే చెప్పారు, డ్రగ్స్ మేము ప్రతిజ్ఞ చేశాము. డ్రగ్స్ అనేది మనకు తెలియకుండా మన నీడలాగా వెంటాడుతుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు గమనించాలి. మనం అనుకుంటాం ప్రతిరోజు పిల్లలు ఏదో వెళ్తురు వస్తురు, మా పిల్లలకి ఏం కావాలి అనుకుంటాం, కానీ అది కాదు. ఖచ్చితంగా డ్రగ్ అనేది ప్రతి ఇంట్లోకి వ్యాపిస్తుంది పిల్లలకు. అది ఏ రూపంలో వ్యాపిస్తుందో తెలియదు. ప్రతి ఒక్కరం డ్రగ్స్ అంటే ఏమనుకుంటామంటే
అయితే ఈ సందర్భంగా మనం ప్రస్తుతం చూస్తున్న సమాజంలో మాదక ద్రవ్యాల వినియోగం అనేది కొన్ని కారణాల వల్ల కలుగుతుంది. మరి దానిని నివారించడానికి మన ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతూ ప్రపంచ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవం జూన్ 26 సందర్భంగా 20వ తారీఖు నుండి 26వ తారీఖు వరకు అనేక కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. అందులో భాగంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని నిన్న మన CHAIRMAN మంచాల కృష్ణ గారితో కలిసి డిస్కస్ చేసి ఈరోజు ఇక్కడ మన పిల్లల చేత ప్రతిజ్ఞ చేయించాలని నిశ్చయించడం జరిగింది. సో ఒకటే పిల్లలు ఇంతకుముందు పడగొట్టాలనేది ఆలోచన చేస్తామా చేయమా? చేస్తాం కదా. సో ఆ చేసే క్రమాన్ని మన నిత్య జీవితంలో కూడా మనకి ఎలాంటి ఒత్తిడి ఎదుర్కొన్నా ఒత్తిడి వచ్చినా కానీ డిప్రెషన్ గురి కాకుండా మన ఆలోచనని అమల్లో పెడతాం. అందువల్ల సక్సెస్ అవ్వడానికి ఎవరు చిన్నప్పుడు ఆటలాడినో మనకు ఎక్కువ అవకాశం ఉంటుంది. అంతేగాని పుస్తకాలు పట్టుకుని ఉన్న వాళ్ళకంటే రెండు సమంగా చేసిన.
మన సుమన్ గారు అన్నట్టు చదువుకుంటూ తర్వాత స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ ఫ్యూచర్లో ఏంటంటే మీకు తెలిసిందే రిజర్వేషన్స్ వస్తుంటాయి, దాంట్లో మీకు ఈ స్పోర్ట్స్ కోటా అనేది ఒక ప్లస్ పాయింట్. సో పేరెంట్స్ కూడా అదే చెప్తున్నాను, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఒక ప్రొద్దున సాయంత్రం వరకు వాళ్ళు స్కూల్లో ఉంటే ఒక 1 అవర్ వాళ్ళకి ఈ స్పోర్ట్స్ కొరకి టైం ఇవ్వాలని మీ అందరూ కోరుకుంటున్నాను. అదేవిధంగా సో అదే state basketball vice president, I'm encouraging so many, like we are doing very summer camps and Even the winter games in the basketball and every year చాలా మంది మనకి స్పోర్ట్స్లో నేషనల్స్ అన్ని కూడా ఆడుతున్నారు. వాళ్ళు కూడా ఫ్యూచర్లో ఇలాంటి ఏమంటారు రిజర్వేషన్లో రేపు ప్రొద్దున వాళ్ళకి జాబ్స్లో ఇలాంటి అడ్వాంటేజెస్ ఉంటాయి. ఇంకా మా సీనియర్స్ ఎవరైతే ఉన్నారో పీఈడి, పీడీలు, పోలీసులు అందరూ కూడా ఈ స్పోర్ట్స్ కోటాలో కొంత అడ్వాంటేజ్ ఉండి వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. So I thank you so much for giving this opportunity. Thank you, thank you.